ందరికి ఎలక్ట్రానిక్ అండ్ ప్రిండియా వ్యక్తులందరికీ అలాగే ప్రకాశం జిల్లా ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు బాలేని అభిమానులకు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఆ దుర్గమ్మ తల్లి ప్రకాశం జిల్లా ప్రజలందరినీ మంచిగా చూడాలని కోరుకుంటున్నాను ఈరోజు పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే గత రెండు రోజుల నుంచి నా ఆడియో అన్ని సోషల్ మీడియాలో పరిచయం చేస్తూ ఉంది ఐఏ మీడియా సంస్థ వాళ్ళు పని కట్టుకొని ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేను నా ఎదుగుదలను చూడలేక ఆ సంస్థ ఆ చెప్పిన విలేకి కోసి సామాజిక వర్గం వాళ్ళు కావాలని నా మీద వ్యక్తిగతంగా కక్ష కట్టి అటువంటి దుర్మార్గమైన పట్ల పడారు ఆ వీడియోలో మాటలు నాకైతే కాదు అది ఏ ఒక్కో పెట్టి వక్రీకరించి చేశారు ఆర్టిఫిషియల్గా చేసిన మాటలు అవి కేవలం మీడియాలో చదివిన జగదీష్ నన్ను చాలాసార్లు డబ్బులు డిమాండ్ చేశాడు మందు తాగాలి పార్టీ అని నేను అయినా ఎక్కి చూసుకుని నేను తర్వాత చూస్తానని చెప్పాను కేవలం మందు పార్టీలకు డబ్బులు ఇవ్వలేదని అతను నా మీద ఈ ప్రచారం చేసాడు అదైతే నా వాయిస్ కాదు నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను అతను మందు తాగింది మీడియా ముందు మాట్లాడలేదు మూడు పెక్కులు పడింది మీడియా ముందు మాట్లాడలేరు జగదీష్ నా వాయిస్ రికార్డు కావాలని అదే రోజు బాల్యేని శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలు ఉన్న రోజునే కావాలని రిలీజ్ చేయటం బాల్యేని శ్రీనివాసరెడ్డి గారికి నాకు విభేదాలు సృష్టించాలనే ఉద్దేశంతోనే జగదీష్ అనే వ్యక్తి ఐలైన్ మీడియా తరఫున మద్యం తాగిన మత్తులో ఎవరో ఇచ్చిన మద్యం బాధ్యులకి డబ్బులకి అమ్ముడు పోయి ఈ పని చేశాడని నేను ఆరోపిస్తున్నాను నేను ఆ రోజు కూడా ఆడియో రిలీజ్ చేసిన రోజు కూడా అదే ఐదు గంటలకి నాలుగు గంటలకు ఎప్పుడు ఇచ్చారంట నేను మీ అందరికీ చాలా మంది తెలుసు బాలే నివాసంలో ఉన్నాను ఆ రోజు కూడా భోజీ సినిమా టికెట్ విషయంలో బాలజా శ్రీనివాసరెడ్డి గారు నాకు ఒక బాధ్యత ఇచ్చారు జనసేన నాయకులకి పవన్ కళ్యాణ్ అభిమానులకి అందరికి కూడా సినిమా టికెట్లు అందే విధంగా చూడమని నాకు ఆ బాధ్యత తప్ప చెప్తే నేను ఆ బాధ్యతలో నిమగ్నమై ఉన్నాను ఆ టైంలో రికార్డు వచ్చింది నాకు చాలామంది ఫోన్లు చెప్పిన నేను లైక్ తీసుకున్నాను అదేవిధంగా పక్క రూమ్ లో ఉన్న బాలేని శ్రీనివాసరెడ్డి గారికి ప్రణీత్ రెడ్డి గారికి చూపించారు ఇది నమ్మశక్యం కానీ ఇది బాలనాగేంద్ర లైవ్గా తీసుకోమని చెప్పారు నేను కూడా చాలా సంతోషపడ్డాను ఆ రోజు సాయంత్రం పది గంటల దాకా కూడా నేను వారితో బాల్య కుటుంబంతో గడిపాను అది వారికి తెలుసో తెలియదో కానీ నేనైతే ఈరోజు కూడా బాల్యేనితో కానీ వారి కుటుంబంతో కానీ సన్నిహితంగానే ఉంటున్నాను ఆ రోజున నేను తల్లా మరుసటి రోజున అయిన సినిమాను డాక్టర్ సీతారామయ్యకి తెలియపరచడం జరిగింది నేను మాట్లాడి మందలిస్తాను బాలాగేంద్ర అన్నాడు డాక్టర్ సీతారామయ్య మాట్లాడిన తర్వాత మళ్ళీ ఇంకోటి రిలీజ్ చేశాడు సాయంత్రానికి సాయంత్రం ఏడు గంటలకి చేశాడు మళ్ళీ డాక్టర్ గారు చెప్పాడు వాడు నా మాట ఎంపిక లేదు నాగేంద్ర వాడు నన్నే బ్లాక్మెయిల్ చేసే పరిస్థితిలోకి వచ్చాడు అన్నమాట నిన్నే బ్లాక్మెయిల్ చేస్తాడు డాక్టర్ గారు అని అడిగా నా వార్త ఇది నీ హాస్పిటల్ ఎంత రెమ్యూడియేట్ హాస్పిటల్ పబ్లిష్ వస్తుంది నా వార్త నా వాయిస్ వల్ల అయినై నువ్వు వచ్చే వార్తల వల్ల నీ హాస్పిటల్ ఎంత పబ్లిష్ జరుగుతుంది నువ్వు నన్ను అందిస్తావు బాగా నాగేంద్ర విషయంలో అన్నాడు బ్లాక్ మెయిల్ చేసే పరిస్థితిలోకి జగదీష్ వచ్చాడు ఎండి అతను వాళ్ళ భార్య పేరు మీద ఉంది భార్య అయినా భర్త అయినా వాళ్ళిద్దరం ఒకటి డాక్టర్ గారిని బ్యాంక్లో నీ మీద కుంభకోణాలు జరగట్లేదా జాయింట్ కలెక్టర్ మీద జాయింట్ కలెక్టర్ దగ్గర నీ ఎన్ని అని ఆయన విదిరిస్తున్నాను అలాగే కుంగుల్లో ఉన్న కేబుల్ అన్నింటిని నీ గుట్లో పెట్టుకొని నువ్వు మాఫియా నడపలేదా నేనేమైనా ఎప్పుడైనా చదివేనా నేను ఎప్పుడైనా డిస్కషన్ చేసేనా అని అడిగాడు అలాగే హాస్పిటల్లో పేదలు లేదు పెద్దోళ్ళు లేదు నీ ఇష్టారాజ్యంగా బిల్లులేసి పంపిస్తున్నావు ఈ ఏమైనా నేను అడిగానా అని మద్యం కళ్ళు తాగిన పోతు రూపంలో మద్యం మాత్రం మాట్లాడుతూ ఉన్నాను నాకు కూడా వార్నింగ్ పంపించాడు ఈ మధ్య ఇద్దరు రౌడీలతో వార్నింగ్ పంపించాడు బాలగింద్ర సీతారామ ద్వారా నాకు మందలిస్తున్నాడు తీసే ఉంటున్నాడు అని నాకు వార్నింగ్ ఇప్పించాడు నేను కూడా అదే రెండు రోజులు బట్టడీ మూకంతో మా నాకు జగదీష్ అనే వ్యక్తితో ప్రాణహాని ఉంది అతలో మద్యం మత్తులో ఏం చేస్తాడో అని మీ ద్వారా తెలియజేస్తా అలాగే ఇంకోసార్లు అతను చేసాడు కిరణ్ చిన్నప్పటి నుంచి నా శిష్యుడు కాలేజీలో నాకు చూడారు అతని సమస్యలు అతను ఉన్నాయి ఎప్పుడు ఏ ఏ నాయకుడు ఉంటే ఆ నాయకుడి దగ్గర భజన చేస్తా తిరుగుతుంటాడు అతను వేసాడు ఒకసారి నేను మాట్లాడా కిరణ్ ఏందమ్మా ఇది సంస్కారం అని అడుగులే ఆపేసాడు బాగా ఉంది ఏమను అడుగు నేను చెప్తా అది నా వాయిసా కాదా నా ఎవరు అడగాలి కదండి ఇప్పుడు గౌరవం నేను ఇట్టినండు చేస్తారు పత్రికా ధర్మం ఏంది మీడియా ధర్మం ఏంది ఇంకా వచ్చిందండి మీద ఇది వాస్తవం కాదా మీరు చెప్పండి అని అడుగుతారు వివరణిస్తారు దాంట్లో ఏది వాస్తవం ఆ వాస్తవం అనేది తెలియపరచడం చెప్పడం మా ధర్మం ప్రజాని కానీ తెలియపరచడం మీ ధర్మం అవన్నీ వదిలేసి వన్ సైడ్గా చేయటం ధర్మం కిరణు అతను కిరణ్ కూడా బాధితుడే దేంట్లో కేబుల్ మాఫియాలు కిరణ్ కూడా ఒక బాధితుడే కిరణ్ కూడా మర్చిపోయి మమ్మల్ని కూడా బదనాలు చేస్తా ఉంటే మీడియాలో అందరూ మనుషులే పాలు అందరూ మనుషులే బతకడానికి లేదంటే ఎవరిష్టానుసారం ఎవరు ఆలోచన పథకాల తలా పవతార్యక్తే చదువుకో కొంతమంది ఉద్యోగాలు చేస్తారు చదువుకున్న తర్వాత కొంతమంది రాజకీయాలు చేస్తారు కొంతమంది ప్రొఫెషన్ ఎత్తుకుంటారు కొంతమంది మీడియా ఎత్తుకుంటారు ఈ రకరకాలుగా సమాజంలో బతుకుతారు అంతేగాని ఒకరి ఒకరిని మెయిల్ చేసి ఇంకా పథకాలనుకోవటం అది మంచి పద్ధతి కాదు దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి నాకు గ్యాప్ తేవాలి పవన్ కళ్యాణ్ గారు మొదటి వారంలో వస్తున్నారని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు దానిలో భాగంగా శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు నాకు కొన్ని బాధ్యతలు చెప్పారు జిల్లాలో అందరిని గోర్జేట్ చేసి పవన్ కళ్యాణ్ ప్రోగ్రామ్ని మనము హైలైట్ చేయాలి అని బాధ్యతలు చెప్పారు అది తెలుసుకున్న ఈ పెద్ద మనిషి జగదీషు నన్ను ఎట్లా దూరం చేయాలి అనే ఉద్దేశంతో ఈ వార్త వదిలేదు సాయంత్రానికి పవన్ కళ్యాణ్ ప్రోగ్రాంని ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేయాలి జనసేనలో ఏ విధంగా పెట్టాలి తగాదాలు నాతో ఆ వాయిస్లో ఉన్న రెండో వ్యక్తి చిట్టు ప్రసాద్ చిట్టు ప్రసాద్ నేను చిన్ననాటి స్నేహితులము అతను ఇప్పుడు ఏఎంసీ వైస్ చైర్మన్గా నియమితి అయ్యారు అతనే నన్ను జనసేన పార్టీలో తీసుకొని వెళ్ళాడు రియాజ్ దగ్గరికి తీసుకొని వెళ్ళారు వెంటనే వాళ్ళిద్దరు కలిసి చాలా యాక్టివ్గా పనిచేస్తాడని జనసేన పార్టీ జిల్లా ప్రచార కమిటీ గా డిఆర్ ఆ రోజు అపాయింట్ చేయించాడు నేను పనిచేశా కోర్టు మీకు అనుకూలంగా పనిచేశా తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత పరిణామాల్లో నాగబాబు గారు బాలజా శ్రీనివాసరెడ్డి గారు వస్తున్నారు బాలనాగ్ర బాలజీ శ్రీనివాసరెడ్డి గారితో పాదవు మన జిల్లా ప్రకాశం జిల్లా బలోపేతం ఉంది బాలజా శ్రీనివాసరెడ్డి గారి ద్వారా నువ్వు కూడా బాధ్యతతో కలిసి పనిచేయని చెప్పాను నేను ఆ క్రమంలో బాధ్యతతో ప్రకాశం జిల్లాలో అందరికన్నా ముందుగా బాలయ్య శ్రీనివాసరెడ్డి గారితో మాట్లాడటం స్వాగతించడం వారి చేరే రోజు నుంచి సంబరాలు అయితేవి ఆయన మీద ఎవరేం మాట్లాడినా కూడా నేను ఊజానేసుకొని కన్ను రెప్ప వాళ్ళు లేకుండా నేను మాట్లాడుతూ ఉన్నాను ఇవన్నీ అడుగులో ఉంచుకొని నేను బాలి శ్రీనివాసరెడ్డికి ఎక్కడా దగ్గర అవుతానని బీసీ సమాజ్ వర్గానికి చెందిన అందులో యాదవ్ ప్రకాశం జిల్లాలో యాదవ్లు ఎక్కువ యాదవులు రాజకీయంగా ముందుకు పోవడ ఉద్దేశంతో జనసేన పార్టీలో అతను కొంతమంది దగ్గర రూపాయి ఒప్పందం చేసుకొని ఈ పనులు చేశాడు పూర్తిగా ఖండిస్తున్నాను నేను గతంలో ఏడు నెలలు నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి అది మీ అందరికి కూడా తెలుసు హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఒక వారం రోజులు నేను వెళ్ళా వెళ్ళినప్పుడు రెండు ప్రెస్ మీట్లు జరిగినాయి మీ అందరికి కూడా తెలుసు మీట్లు నేను పోలా పోనప్పుడు అడిగారు నాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయన్న ఆ తర్వాత హెల్త్ ఇష్యూస్ వల్ల నేను పోనప్పుడు కొంతమంది కొంతమంది వ్యక్తులు బల్లేని రిడ్డి దగ్గర చేరి నా మీద స్టాడీ చెప్పటం వాళ్ళు ఇన్వాల్వ్ అవటం జరిగింది తర్వాత మా మిత్రుడు ఒంగోలు ఎంపీపీ ప్రస్తుత ఒంగోలు ఎంపీ అయిన మల్లికార్జున రెడ్డి గారు తర్వాతి సొసైటీ ప్రెసిడెంట్ బాక కృష్ణారెడ్డి గారు బదులూరు నాయకుడు సోము గారు వీళ్ళ ముగ్గురు నన్ను బాలే శ్రీనివాసరెడ్డి గారి దగ్గర తీసుకొని పోయి మాట్లాడించడం జరిగింది బాగా నువ్వు ఎందుకు దూరంగా ఉంటున్నావు నువ్వు ఎందుకు కలిగవు మా మీద అన్నాడు అలా ప్రెస్ మీట్లు మొదటి నుంచి నీ విషయాలు నేనే కదా అని వస్తుంది ఈ రెండు ప్రెస్ లో నాకు ఎందుకు చెప్పలేదు మా ఎందుకు చెప్పలేదు నేను అక్కడ లేదు అందు మధ్య నా మధ్యన ఆయన వెంటనే వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ ఫోన్ చేసి జరిగింది అని తెలుసుకున్నాడు తెలుసుకున్న తర్వాత ఆఫీస్ స్టాఫ్ కొంతమంది వ్యక్తులు చెప్పారు సార్ అందుకని మేము వాళ్ళని బాగా చెప్పండి మాకు వాస్తవం సార్ అని చెప్పారు అప్పుడు వాళ్ళని శ్రీనివాస్ రెడ్డి గారు గట్టిగా మందలిచ్చారు నా ముందు గట్టిగా మందలిచ్చిన తర్వాత నేను అక్కడితో ఆ విషయం సంతోషపడి అక్కడితో నేను మర్చిపోయి అక్కడి నుంచి కూడా శ్రీ బాలజే రెడ్డి గారితో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఆయన చెప్పే విషయాల్లో అడుగులో అడుగునై ఈరోజు కూడా ఆయనతో మనసు విప్పి మాట్లాడుతూ ఉన్నాను మీరు కూడా తెలుసుకోవాలి బాలే శ్రీనివాసరెడ్డి గారికి నాకు వివాదాలు పెట్టాలని వారి కుటుంబానికి నన్ను ఎడ చేయాలనుకుంటూ మీరు ఎవరేకు ఇతనికి గెచ్చకు ఇతను ఉద్యోగం చేసుకోవాలి అయిన జగదీష్ మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను మాట్లాడాలా పెట్టాలంటే నేను ఢిల్లీకి పెడతాను ఇప్పుడు నేను అట్ట పెట్టాను ఇప్పుడు మాట్లాడాను కదా జగదీష్ గురించి వాళ్ళ ఎంపీ యాజమాన్యం గురించి మాట్లాడాను కదా అలా మాట్లాడే దమ్ము నాకుంది నేను పెట్టగలను నాకు నా జోలు వచ్చి నన్ను ఇబ్బంది పెట్టిన రోజున అట్ట లోపాయకారిగా చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు అసలు నా అట్టడుకోలేదు నా వాయిస్ కాదు అదే పని చేస్తా ఉన్నాడు దానికి తోడు రెండు రోజులు నాడు కొంతమంది రోడ్లు దగ్గరికి పోయాడు బాల అని మీరు పిలిచి వార్నింగ్ ఇండి బాలింద్ర ఏదో చేయండి బాల వల్ల నాకు మా ఎండి క్లాస్ ఇస్తున్నాడు వార్నింగ్ ఇస్తున్నాడు మందలిస్తున్నాడు అని నాకు వాళ్ళందరితో వారిని పిలిపించుకోవటం మాట్లాడించుకోవటం అవసరం అందుకని మీ ద్వారా ప్రజానికానికి తెలియజేస్తున్నా అసలు ఈ వాయిస్ వచ్చిన మాటలు మా ఇంటి మధ్య జరగలేదు నేను ఎప్పుడైనా పార్టీ విషయాలు మాట్లాడుతూనే ఉంటాం ఎలా ఉంది బాలజ్ గారు ఎలా ఉన్నారా అడుగుతున్నాడు బాలజ్ గారు పవన్ కళ్యాణ్ వస్తారు జిల్లా అభివృద్ధి చేసుకొస్తారు వాళ్ళు కూడా మొన్న పవన్ కళ్యాణ్ మొదటి వారంలో వస్తే వాళ్ళని సంతోషపడ్డారు అందరూ కలిసి పనిచేస్తాం కదా అందరూ కలిసి పనిచేస్తాం ఇక్కడ నుంచి ఆయన అధ్యక్షులు వారు వచ్చిన తర్వాత కలిసి పనిచేయాల్సిందే కదా అని వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు అతను పోసి నేను బీసీ పొలానికి కొంతమంది వ్యక్తుల దగ్గర డబ్బులు తీసుకొని మందు తాగుతా వాళ్ళతో టార్గెట్ మిగతా వాళ్ళందరూ మీరు అందరూ పెట్టలేదే నా అందరి గారి మీరు కూడా అందరూ చూపుతారు రాజకీయ నాయకులు అందరితో